హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నక్షత్ర కావాలనే భూమి ఉదయ్ వెళ్ళిన రెస్టారెంట్ కి వెళ్ళి శరత్చంద్రకి వీడియో కాల్ చేస్తుంది. భూమి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. శరత్చంద్ర, నక్షత్ర ఏంటమ్మా వీడియో కాల్ చేసావు అని అడుగుతూ ఉంటాడు. రెస్టారెంట్ లో అనుకోకుండా మన భూమి బావగారు ఎదురయ్యారు డాడీ. వాళ్ళు ప్రేమగా ఒకరికొకరు ఐస్ క్రీమ్ తినిపించుకుంటున్నారు. అది మీకు చూపిస్తే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకే వీడియో కాల్ చేశాను, చూడండి డాడీ అని చూపిస్తూ ఉండగా హాయ్ ఉదయ్ అని శరత్చంద్ర పలకరిస్తూ ఉంటాడు. ఇక నక్షత్ర, డాడీ భూమి అక్కతో మాట్లాడండి అని వీడియో కాల్ చూపిస్తూ ఉండగా అమ్మ భూమి అని పలకరిస్తూ ఉండగా హాయ్ అని అంటూ ఉండగా డాడీ ఇప్పుడు మన భూమి సిస్టర్ బావగారికి ఐస్ క్రీమ్ తినిపిస్తుంది చూడండి డాడీ అని చెప్పేసి తినిపించు సిస్టర్ అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. దాంతో భూమి చాలా కోపంగా ఉన్నా కూడా వాళ్ళ నాన్న చూస్తూ ఉండటంతో తప్పక ఉదయ్ నోట్లో ఐస్ క్రీమ్ పెడుతూ ఉంటుంది. అంతలో అదే రెస్టారెంట్ కి గగన్ వచ్చి కార్ నుంచి దిగి లోపలికి వస్తూ ఉంటాడు. అంతలో నక్షత్ర, భూమి డాడీ మాట్లాడతారంట మాట్లాడు అని ఫోన్ ఇవ్వగానే అమ్మ భూమి, ఉదయ్ విషయంలో నీ అభిప్రాయం ఏంటని అనుకున్నాను, కానీ ఈ రోజుతో నా అభిప్రాయం మారిపోయింది. నీకు లైఫ్ పార్ట్నర్ గా ఉదయే కరెక్ట్ అని చెప్పేసి ఉంటానమ్మా బాయ్ అని చెప్పేసి చాలా సంతోషంగా శరత్చంద్ర ఫోన్ పెట్టేస్తాడు. అంతలో ఉదయ్, భూమి ఇంకోసారి ఇంకో స్పూను ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఉదయ్కి ఐస్ క్రీమ్ తినిపిస్తూ ఉండగా అంతలో అక్కడికి గగన్ వచ్చి చూసి షాక్ అయిపోతూ చాలా బాధపడుతూ ఉంటాడు. అంతలో భూమి కూడా గగన్ చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక నక్షత్ర మాత్రం గగన్ బాధపడటం చూసి రైట్ టైంలో ప్లాన్ చేయకుండానే భలే వచ్చావు బావా అని మనసులో అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఉదయ్, భూమి తినిపించు అని అడుగుతుండగా భూమి గగన్ వైపు చూస్తూ ఉదయ్ నోట్లో పెడుతూ ఉండటంతో ఉదయ్ డ్రెస్ మీద ఐస్ క్రీమ్ పడిపోతుంది. దాంతో అయ్యో సారీ అండి, సారీ సారీ అని చెప్తూ ఉండగా it's okay అండి, చేజారి పడిపోయింది అంతే కదా, నేను వాష్ చేసుకుని వస్తాను అని చెప్పేసి ఉదయ్ లోపలికి వెళ్తూ ఉండగా అంతలో గగన్ వాళ్ళ స్నేహితుడు వచ్చి రే ఏంటి ఇక్కడే ఆగిపోయావు, లోపలికి రా అని పిలుస్తూ ఉండగా వద్దురా మనం వెళ్ళిపోదాం అని చెప్పేసి గగన్ వెళ్ళబోతూ ఉండగా ఎందుకు ఇక్కడ ఐస్ క్రీమ్ బాగుంటుందని నువ్వే కదా చెప్పావు, తిందామని ఆశ పెట్టి ఇప్పుడు వెళ్దామంటావేంటి అని అడుగుతూ ఉంటాడు. ఇక్కడ మనుషుల్ని చూస్తుంటే తినాలని అనిపించట్లేదు, వెళ్దాం పదా అని గగన్ అంటాడు. రే మనం తినడానికి వచ్చాం, ఇక్కడ ఉన్న వాళ్ళని చూడటానికి కాదు, కూర్చో అని ఫ్రెండ్ చెప్తున్నా కూడా రే వద్దురా వెళ్దాం అని చెప్పేసి గగన్ వెళ్ళబోతూ ఉంటాడు. భూమి మాత్రం లోపల చాలా బాధపడుతూ ఉంటుంది. నక్షత్ర అయితే సంతోషపడుతూ ఉంటుంది.